ఇరాన్ ను హెచ్చరించిన ట్రంప్, పర్యవసానాలు తప్పవు అని ట్రంప్ ఇరాన్ హెచ్చరించారు. అయితే అసలు ఏం జరిగిందని ఒకసారి వివరాల్లోకి వెళ్తే, యెమన్లోని హుతీలపై అమెరికా భీకర దాడులు జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ సమయంలో అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. హుతీ తిరుగుబాటుదారుల చర్యలకు ఇరాన్తో ముడిపెట్టిన ట్రంప్ తదుపరి దాడులకు పాల్పడితే టెహ్రాన్ తీవ్ర పరిణామాలు ఉంటాయనేసి ట్రంప్ హెచ్చరించారు. హుతీలను ఆకతాయి మూకలు, దుండగులుగా పేర్కొన్న ట్రంప్ వారు చేసే దాడులను భారీ సైన్యంతో ధీటుగా ఎదుర్కొంటామని చెప్పారు. అది అక్కడితో ఆగుతుందన్న హామీ కూడా ఇవ్వలేనన్నారు. బాధితుడి పాత్ర పోషించిన ఇరాన్ నియంత్రణ కోల్పోయామని చెప్తున్నప్పటికీ అది నిజం కాదన్నారు. వారి ప్రతి కదలికను నిర్దేశిస్తుందని, ఆయుధాలు, నగదు, అత్యాధునిక సైనిక సామాగ్రితో పాటు నిఘా సమాచారాన్ని పంచుకుంటుందని ఆరోపించారు. హౌతీలతో ఇరాన్ నిఘా సమాచారాన్ని, సైనిక, ఆర్థిక, ఆయుధ సామాగ్రిని పంచుకుంటుందనేసి ట్రంప్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఎర్ర సముద్రంలోని నౌకలపై అమెరికా దాడులు ఆపేదాకా హౌతీలను వదిలిపెట్టేది లేదని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టంగా పేర్కొన్న సంగతి తెలిసిందే. ప్రపంచ జలమార్గాల్లో అమెరికా వాణిజ్య నౌకలు ఏ ఉగ్రవాద దళము ఆపలేదని ఉద్ఘాటించారు. ఈ క్రమంలోనే యెమన్ రాజధాని సనా సహా పలు నగరాలపై అమెరికా భీకర దాడులు చేస్తుంది. 2 రోజుల పాటు సాగిన ఈ దాడుల్లో కనీసం 50 మంది మృతి చెందగా అనేక మంది గాయపడినట్టు తెలుస్తుంది. మరోవైపు హుతీలు మాత్రం తగ్గేదే లేదని, గాజాకు అండగా ఉంటూ ఎలాంటి సవాళ్ళైనా ఎదుర్కొంటామని, పాలస్తీన్లకు సాయం చేస్తామని చెప్తున్నారు.